Hi friends, welcome to naatu vydhyam. చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి వాట్సాప్ ద్వారా అదేవిధంగా కామెంట్ ద్వారా ఒక డౌట్ గురించి అడుగుతుంటారు. హెచ్ఐవి పాజిటివ్ అంటే ఎయిడ్స్ గ్రహీత స్త్రీల యొక్క యోని స్రవాలను చేతితో టచ్ చేసినప్పుడు ఆ చేతి ద్వారా మనకు హెచ్ఐవి వ్యాప్తి చెందే అవకాశం ఉంటుందా అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అయితే ఈ విషయంలో చాలా మంది కూడా బయట స్త్రీలతో కలిసినప్పుడు ఈ ఫోర్ ప్లే లాంటివి కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు చేతితోటి. దీని ద్వారా వారి స్త్రీల యొక్క స్థాన అంటే ఈ యోని ప్రాంతంలో ఎక్కువగా వైరస్ అనేది ఉంటుంది. ఆ ద్రవాల ద్వారానే మనకు వైరస్ అనేది లోపలికి అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇది చేతుల ద్వారా మాత్రం వ్యాప్తి చెందే అవకాశం అయితే లేదు. చేతులతోటి ముట్టుకున్నంత మాత్రాన ఏమీ కాదు. చేతులు బయటికి తీసిన వెంటనే ఆటోమేటిక్గా ఆ వైరస్ అనేది చనిపోవడం కూడా జరుగుతుంది. అయితే చేతులకు ఏదైనా ఘాట్లు ఉన్నా, చేతులకు ఏదైనా దెబ్బలు తగిలినా, చేతులలో ఏదైనా పుండు లాంటివి కానీ ఏదైనా పగుల లాంటివి కానీ ఉన్నా వాటి ద్వారా వైరస్ వ్యాప్తి చెందే అవకాశం మాత్రం 100% ఉంది. అది కూడా తక్కువలో అయినప్పటికీ అవకాశం మాత్రం ఉంది అని చెప్తున్నాను. కాబట్టి ఇలాంటి సందర్భాలలో ఇలాంటి గాయాలు కానీ చేతులకు మరి ఉన్నా సరే సాధ్యమైనంత వరకు ఆ ప్రాంతాలకు దూరంగా ఉండడమే బెస్ట్. ఇకపోతే లైంగికంగా కలుస్తున్నప్పుడు ఖచ్చితంగా కండోమ్స్ లాంటివి వాడడం అనేది మంచిది. అవి చినిగినా పగిలినా చాలా రకాలైనటువంటి ఇన్ఫెక్షన్స్ అనేవి మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అది హెచ్ఐవి పాజిటివ్ కావచ్చు లేదా గనేరియా సిఫిలిస్ లాంటి అంటువ్యాధులైనా కావచ్చు. కాబట్టి ఇలాంటి అంటే పరిస్థితుల్లో కొంచెం జాగ్రత్తగా ఉండడమే మంచిది. ఇలాంటి వాటికి దూరంగా ఉండడం మరీ మంచిది కూడా. ఎందుకంటే మీ మీద ఆధారపడి మీ ఫ్యామిలీ చాలా మంది కూడా సఫర్ అవుతారు, ఇబ్బంది పడతారు, మీరు కూడా దిగులు పడిపోతారు. ఇంకా జీవితం అంతా కోల్పోయాము, మన లైఫ్ టైంని మనమే తగ్గించుకోవడం కావాలని చాలా మానసికంగా కుంగిపోవడం జరుగుతుంది. అయితే ఎయిడ్స్ వ్యాధి అటాక్ అయినంత మాత్రాన వెంటనే ఎవరు చనిపోరు. వాళ్ళకు కూడా 10 నుంచి 20 సంవత్సరాల వరకు కూడా హ్యాపీగా బతికేటువంటి అవకాశం అయితే ఉంటుంది. బట్ చివరిలో మాత్రం చాలా రకాల స్ట్రగుల్స్ ని మాత్రం ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇలాంటి సందర్భాలలో కొంచెం జాగ్రత్త వహించండి. చిన్న చిన్న డౌట్స్ ని ముందే మీరు క్లారిఫై చేసుకున్న తర్వాత ఇలాంటి వాటికి మీరు పాల్గొనాల్సి ఉంటుంది. ఎలాంటి అంటే కొంతమంది ఏంటంటే ఏదో క్షణికావేశంతో వెళ్ళడము, తర్వాత చాలా బాధపడుతుంటారు, అయ్యో ఉందో ఏమో, టెస్ట్ చేయించుకోవాలా ఏమో అని. టెస్ట్ చేయించిన ఏం రాకపోయినా కూడా అయ్యో ఇంకేదైనా ఉంటుందేమో తర్వాత బయటపడతా, ఇలాంటి భయాలు కూడా చాలా మందిలో ఉన్నాయి. కాబట్టి పూర్తిగా దాని మీద అవగాహన తెచ్చుకున్న తర్వాతనే ఇలాంటి చేయడం వల్ల ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. సాధ్యమైనంత వరకు ఇలాంటి వాటికి దూరంగా ఉండడమే మేలు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.